Hi friends, welcome back to my channel. నేను మీ రమ్య. టుడే వచ్చేసి మైసూర్ పప్పు వేస్తున్నానండి. ఎర్రపప్పు కూడా అంటారు. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో పసుపు, అల్లం వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఎర్రపప్పు వేసి కలుపుకోవాలి. అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రై అయ్యాక అందులో కారం వన్ టీ స్పూన్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసి కలుపుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసి పప్పును ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. అది ఉడికిపోయినాక అందులో కొంచెం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే అండి, పప్పు కర్రీ రెడీ.